ఓల్డ్ కేటగిరి విభాగంలో 5వ జతగా ప్రదర్శనలో లాగుతున్న జత సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లింకు అది ఏం ఛానల్?
ఆహా! కేక, కేక, 220 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇప్పుడు లైవ్ అయితే లైవ్ కాదు, వీడియో తీస్తాను, సిగ్నల్ లేదు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న పామురెడ్డి వెంకటరమణారెడ్డి గారి జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లైవ్ లేదా? లేదు, 6 తర్వాత అప్లోడ్ చేస్తాను. ఆ?
ఆహా! కేక, కేక,
కేటగిరీ బాగా తోలినద్దు.
ఆహా!
న్యూ కేటగిరీ బాగా తోలినద్దు అది. ఇది తోలింది.
కేక, కేక,
ఇది కూడా కేటగిరీ బాగా తోలింది. ఈ అవతలది కూడా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పడకచ్చి 2 నెలలు అయింది అంతే. 2 నెలలు 3 నెలలు అయింది అవతల పడకచ్చి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కర్ర తిప్పి కొట్టడం కానీ తోక ముట్టడం కానీ చేయకూడదన్నా. అమ్మా ఎవరా సైడ్ వారమ్మా.
ఆయన ఎవరు బండ?
వాళ్ళ బండకు టెంకాయ కొట్టాలని.
ఏ చేయి దొబ్బుతావా అంటాడు వాడు మళ్ళా.
మొదటి బహుమతి 40,000 రూపాయలు. 4 కట్టల వారి ఆషామాష కాదు, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. కేక కేక. డ్రాలో చివరి జత ముగింపు ఘట్టమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మూల్య ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం రెడీగా ఉండాలని లేచకూడదు ప్రసాద్.
అయిపోయాడుచానా? అయిపోయాడుచా? ఈడ సిద్ధారమఠంలో పందెం వచ్చిందన్నా?
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సిద్ధారమఠంలో పందెం వచ్చిందా? ఇది ఫస్ట్ రెండోదో
మొదటి స్థానంలో కొనసాగుతున్న పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసవారిపల్లె వారి జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
అయిపో ఆమె టెంకాయ కూడా అంట. అయిపో.
ఒక కామెడీ జరుగుతుంది.
ఆహా!
వాళ్ళకి రాడు తగిలితే అంటే ముక్కుంటా ఆడు.
కేక కేక.
ఎద్దున ఆ పక్కది
ఆహా! కేక కేక.
కాళ్ళు కించెద్దు, కాళ్ళు ఈ పక్కది ఎద్దు కించెద్దు ఇది కాళ్ళు కానీ. ఐదో రెండు కదా అది.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఈ పక్కన ఎవరున్నాడు? ఈ పక్క టీ షర్ట్ వేసుకొని ప్యాంట్ వేసుకొని నైట్ ప్యాంట్ వాడు ఎవరున్నా?
ముందు పట్టుకునే ఆయన పోతిరెడ్డిపల్లి.
వాడు మా చిన్న పల్లె కానీ నచ్చింది మనం పోయిన రోజు.
ఆయన తమ్ముడే.
ఏంటి తమ్ముడు?
ఆయన రెడ్ టీ షర్ట్ వేసుకొని అవతల తోలుతాడు చూడు.
ఆ పక్కన గుండాయన
వాళ్ళ తమ్ముడు.
ఆహా! కేక కేక! ఆహా! కేక కేక!
ఎద్దులు చిన్న గుద్దుతాయి రాయికి.
ఉండాలంటే ఎంత ఉండాలి మనిషి? ఇప్పుడు ఉండమంటే యాడికి ఉండడము? అందరు 100 కిలోల మూట ఎట్టుతారు, మనం 100 కిలోల మూట ఎత్తాం.
అదే కదా.
వడ్ల మూట నెత్తికి ఆడికి ఉండడం నిన్నే పిల్ల ఉండద్దు.
ఆహా! కేక కేక!
ఈ పక్క బాగా.
లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు వేయాల. 5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హలో, ఎవరన్నా? అన్న లేనా అన్న సెల్లు వేరే ఆడుతున్నా.
ఆహా! కేక కేక!
600 ఎకరాలు అయిపోతారా? 600 ఎకరాలు అయిపోతాయా?
ఏముంది, ఈ కాడ అయిపోతానే ఒక కాడే కదా.
నువ్వు మనకు లేట్ కాదు.
ఆహా!
పై ఇస్తారు.
కేక కేక!
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత రెడీగా ఉన్న మూల్య ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారు.
పక్కదేనా?
కాలేస పగం. ఆహా! ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న లింగారెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి గారు, రాజోరుపేట వారి జత కన్నా ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేక, కేక, ఆహా! కేక, కేక.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో మూల్య సూరారెడ్డి, సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారి జత పోటీలో ఉన్నాయి. మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆహా! ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మూల్య ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారు. ప్రసాద్, కాడి ఎత్తుకో కావాలి మరి. మీకు సమయం 4 నిమిషాలు ఉన్నది. అన్నా, ఎద్దుల మీరు పోగొడుతున్నాను. ఆహా! కేక, కేక, ఆ, ఆ. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏ ప్రసాద్, రావాలి మరి. మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది. అటు చివరకు వెళ్ళి తిరిగి 87 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! కేక, కేక, ఆ, ఆ. మీకు సమయం 1 నిమిషం ఉన్నది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 30 సెకండ్లు.
తిరుపతి చేసిన బయట కానీ.
సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 2553 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.